Hi dear GATE students and parents, welcome back to my channel. GATE 2025 civil engineering CE paper civil engineering సంబంధించిన మార్క్స్, ఎన్ని మార్క్స్ వస్తే ఎంత స్కోర్ వస్తుంది సార్ అని కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. వాళ్ళ దృష్టిలో పెట్టుకుని వీడియో చేయడం జరుగుతుంది. పేపర్ వైజ్ అసలు సివిల్ ఇంజనీరింగ్ అంటే ఈ రోజుల్లో ఒక పనికిరాని బ్రాంచ్ లాగా చాలామంది చూస్తున్నారు. అసలు మనం పొద్దున్నే లెగిస్తే సివిల్ ఇంజనీరింగ్ దాంతో కట్టిన ఇళ్లల్లోనే ఉంటాం, అదే రోడ్లలో తిరుగుతాం, అదే ఫ్లైఓవర్లు ఎక్కుతాం, అదే మల్టీ స్టోర్డ్ బిల్డింగ్స్ చూస్తున్నాం కదా సిటీస్లో, హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ, చెన్నై, ఇలా అనేక మంది. తర్వాత అప్లికేషన్స్ రైల్వేస్లోను, highway, National Highway Authority of India, ఇలా అన్ని రకరకాల అవకాశాలు. అసలు సివిల్ ఇంజనీరింగ్లో చెప్పలేని అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. అసలు ఇక మనం టైం సరిపోదు మనం చెప్పాలంటే, సివిల్ ఇంజనీరింగ్ ఉండే అవకాశాలు చెప్పాలంటే టైం లేదు. అందుకనే స్టూడెంట్స్ అనేవాళ్ళు సివిల్ ఇంజనీరింగ్ మీరు బ్రాంచ్ ఎవరైతే చేసి బాధపడమాకండి, సివిల్ ఇంజనీరింగ్లో మునిగి తేలండి. అప్పుడు మీరు you will get a good, మరి మీ యొక్క భవిష్యత్తులో ఫ్యూచర్లో మరి మంచి జాబ్స్ రావటం కానీ, ఒకటికి 2, 3, 4, 5 కూడా వస్తున్నాయి సివిల్ ఇంజనీరింగ్లో. కన్స్ట్రక్షన్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేనిదే ఈ రోజుల్లో ఏమి లేదు కదా. మరి ఇలా చెప్పుకుంటా పోతే ఇంక మనం టైం సరిపోదు. సివిల్ ఇంజనీరింగ్ని మీరు లవ్ చేయండి. లవ్ చేస్తే ఆటోమేటిక్గా మీ సబ్జెక్టుని లవ్ చేయండి. ఇప్పుడు స్ట్రెంత్ ఆఫ్ మెటీరియల్ ఉంది, ఇంజనీరింగ్ మెకానిక్స్ ఉంది, ఫ్లూయిడ్ మెకానిక్స్ ఉంది. ఆ సబ్జెక్ట్లో మునిగి తేలండి, ఆటోమేటిక్గా you will get a good. మరి గేట్లో మంచి స్కోర్ వస్తుందమ్మా 1000కి. మనకు తెలుసు కదా, 100 మార్కులకు పెడతారు, 100 మార్కులకు స్కోరు 1000 స్కోర్ రావాలమ్మా, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకి రిజిస్ట్రేషను, అసలు సివిల్ ఇంజనీరింగ్ని ఎంతమంది, 1,00,000 మంది రాశారమ్మా, 1,00,000 మంది రిజిస్టర్ చేసుకున్నారు. కానీ అపియర్ అయింది 80,000 మంది అపియర్ అయ్యారు, క్వాలిఫై అయింది 15,000 మంది క్వాలిఫై అయ్యారు. సార్ ఎంతమంది రాశారు, మరి 80,000 మంది రాశారు, 15,000 మంది క్వాలిఫై అయ్యారు. సివిల్ ఇంజనీరింగ్ ఎంత కష్టం అంటే కష్టం కాదు, చాలా ఈజీ. వాళ్ళు ప్రిపరేషన్ లేని వాళ్ళు వీళ్ళందరూ. ఆ మిగతా ఆ 20 ఒక 10% మంది క్వాలిఫై అవుతున్నారు, మిగతా 80, సరే ఒక 80% మంది క్వాలిఫై కావట్లేదు, 20% మంది క్వాలిఫై అవుతున్నారు. వీళ్ళు ప్రిపరేషన్ లేదమ్మా దానిలో. సివిల్ ఇంజనీరింగు ఇదేమో ఐఏఎస్ కాదు, ఐపీఎస్ కాదు, ఎగ్జామినేషన్ కాదు కదా. మీరు ప్రిపేర్ అయితే ఎవ్రీబడి will get మరి సెలెక్టెడ్, క్వాలిఫై అవుతారు. ఇక్కడ కాకపోతే ఎన్ఐటీలోనైనా మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. మీరు ప్రిపరేషన్ లేదు, అందుకని కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. 200% ప్రిపేర్ అయిన వాళ్ళు you will get good percentile, good score వస్తుంది మీకు. తర్వాత మనకి మార్క్స్ చూస్తే 29 మార్కులు రావాలమ్మా సివిల్ ఇంజనీరింగ్లో, 29 మార్కులు, జనరల్ 26 మార్కులు, ఎస్సీ ఎస్టీ 19 మార్కులు రావాలి స్టూడెంట్స్కి. మరి paper wise, category wise counts registered మొత్తము జనరల్ జనరల్ వాళ్ళు 3000 మంది క్వాలిఫై అయ్యారు. ఈడబ్ల్యూఎస్లో 1300 మంది, ఓబీసీ ఎన్ఎస్ఎల్లో 6000 మంది, ఎస్సీలో 3000 మంది, ఎస్టీలో 14 మంది క్వాలిఫై అయ్యారు. మొత్తము చూస్తే అసలు 1,00,000 మంది రాశారు. సివిల్ ఇంజనీరింగ్నే ఎక్కువ రాశారు. మనం సబ్జెక్టుని ఇంట్రెస్ట్ పడాలి, గుర్తుపెట్టుకోండి. పేపర్ వైజు మరి సివిల్ ఇంజనీరింగ్లో మనకి 89 మార్కులు అమ్మ. 89 మార్కులు వస్తే మీకు మినిమం టాప్ ఆల్ ఇండియాలో 89 మార్కులు వచ్చినాయి, గుర్తుపెట్టుకోండి. 89 మార్కులు వచ్చినాయి. మరి 1000 స్కోర్ వచ్చింది వీళ్ళకి. ఇది పేపర్ వైజ్ రేంజ్. కాకపోతే స్క్రీన్ షాట్ తీసుకోండి, నో ప్రాబ్లం. 1000 మొత్తము అప్పీర్ అయిన స్టూడెంట్స్కి 80,000 మంది రాస్తే మరి 100 90 నుంచి 100కి ఎవరికి రాలేదు. 80 నుంచి 90కి 30 మంది వచ్చారు. 70 నుంచి 80కి 195 వచ్చారు. ఇక్కడైతే మైనస్ల్లో ఉండేవాళ్ళు 3685. నాకు తెలిసి వీళ్ళందరికీ కూడా 40-50 రేంజ్లో వచ్చిన వాళ్ళందరికీ కూడా సీటు వచ్చే అవకాశం ఉంది. ఐఐటి కానీ, ఐఐఎస్సి బెంగళూరు కానీ, ఎన్ఐటిలో అందరికీ. మనము కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి, గుర్తుపెట్టుకోండి. నా పాలసీ అయితే ఇప్పుడు గేట్ రాస్తున్నారు, IIT first preference IISc Bengaluru, second preference IIT Bombay, అట్లా. తర్వాత లాస్ట్లో మీరు ఎన్ఐటి తిరుచి, ఎన్ఐటి వరంగల్, ఎన్ఐటి రూర్కెలా, ఇలాంటి మంచి మంచి ఎన్ఐటీల్లో కూడా మంచిగా ఉన్నాయి. వాటిల్లో కూడా కొట్టాలి, కుంభస్థలాన్ని కొట్టాలి డే నైట్. ఇప్పుడు రోజు కనీసం మీరు అదే పనిగా కనీసం ఒక రోజుకి 5 అవర్స్ కష్టపడండి. 5 అవర్స్ కష్టపడి you will get a good score వస్తుందమ్మా, గుర్తుపెట్టుకోండి. Paper wise range of 1000 appeared క్యాండిడేట్స్లో మనకి 80,000 మంది అపియర్ అయ్యారు కదా. వీళ్ళల్లో స్కోర్ వచ్చిన వాళ్ళు 90 నుంచి 1000 వచ్చిన వాళ్ళు 33, అసలు ఆ స్కోర్ రాని వాళ్ళు మైనస్లు వెళ్ళిన వాళ్ళు 1500 మంది. వీళ్ళందరికీ కూడా మంచిగా వచ్చారు. ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 300 400కు బెనిఫిట్ వాళ్ళకి వచ్చేస్తుంది, నో ప్రాబ్లం. వీళ్ళందరికీ paper wise range of screen shot తీసుకోండి. నేను ప్రతి ఒక్కళ్ళు కూడా నేను అన్ని చదవలేకపోతున్నాను కాబట్టి paper wise range of 100 qualified క్యాండిడేట్స్లు మీకు 15,000 మంది క్వాలిఫై అయ్యారు. 15,000లో 90 నుంచి 100 వచ్చిన వాళ్ళు అసలు లేరు. 80 నుంచి 90 వచ్చిన వాళ్ళు ఉండారు, 30 మంది ఉండారు. ఇక్కడ 70 80 మార్కులు. తర్వాత స్కోర్ చూద్దాం. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని ఇది 100 మార్కుల్లో వచ్చిన వాళ్ళు ఏంటంటే మీరు category wise SC ST OBC NCL EWS ఇట్లా మొత్తం 15,000 మంది వచ్చేసారు. తర్వాత పేపర్ వైజ్, తర్వాత మీరు కూడా స్కోరు ఇక్కడ 15 90 నుంచి 1000కి 15 జనరల్కి 15 మందికి వచ్చినాయి, 33 మంది. ఇక్కడ ఎస్టీకి 4 వచ్చినాయి అమ్మ, 4 నలుగురికి వచ్చింది. 90 నుంచి 900 నుంచి 1000. ఇంతకుముందు ఇక్కడ ఎస్సీలు 0 ఉన్నారు. ఈ విధంగా మరి డేటా ఉంది. ఒకసారి 1000 స్కోర్ వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. స్టార్టింగ్ ర్యాంక్ 33 ఇట్లా. ఇక్కడ ఎంతమంది ఫిమేల్లో ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, ఎంతమంది అపియర్ అయ్యారు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు, మేల్లో ఎంతమంది, అదేవిధంగా మేల్లో జనరల్ ఎంతమంది, ఎస్సీ ఎస్టీ ఎంతమంది, ఫీమేల్ అంటే డేటా క్లియర్గా ఉంది. మీరు కూడా మరి స్క్రీన్ షాట్లు అయితే తీసుకోండి. ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు సివిల్ ఇంజనీరింగ్ అని తక్కువ అంచనా వేయొద్దు. కాకపోతే దానిలోకి మనం దూసుకెళ్ళాలి. సివిల్ ఇంజనీరింగ్ నేను కంప్యూటర్ సైన్స్ చదువుతాను, అది చదివితే చదువుతాను. కొంతమంది ఎట్లా ఉంటుందంటే నాకు సిఎస్సి వస్తే నాకు బాగా అవకాశాలు వచ్చాయి, సిఎస్సి వస్తే అవకాశం, మీరు అవకాశాన్ని కల్పించుకోవాలి. ఈ రోజుల్లో స్టూడెంట్స్ అనేవాళ్ళు అవకాశాన్ని కావాలని కల్పించుకోవాలి. ఆ అవకాశాలు వాటంతటికి అవి మీ దగ్గరికి రావు, మీరే వాటిని సెర్చ్ చేసి పట్టుకోవాలి, చేజ్ చేసి పట్టుకోవాలి. All the best student. Thank you, bye.